ధరణిలోపల నేను తల్లి గర్భమునందు పుట్టినప్పటి నుండి పుణ్యమెరుగా ఏకాదశీ వ్రతం వెన్నడుండగలేదు, తీర్థయాత్రలకైన తిరుగలేదు, పారమార్థికమైన పనులు చేయగలేదు, భిక్షమొక్కనికైన బెట్టలేదు, జ్ఞానవంతులకైన పూని మ్రొక్కగలేదు, ఇతర దానములైన నీయలేదు. నళినదళనేత్ర నిన్ను నే నమ్మినాను, చేరి రక్షింపవే నన్ను శీఘ్రముగను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఓ నారసింహ! జన్మమెత్తిన నాటి నుండి పాపకర్మములు చేసితినే కాని ఒక్క పుణ్యకార్యం కూడా చేయలేదు. జ్ఞానులకైనా వందనము చేయలేదు. కాని నిన్ను మనసారా నమ్మినందుకు నన్ను రక్షించు బాధ్యత నీదే.